ఈ నెల 24వ తారీఖు ఆదివారం రోజున గౌడుల గోపా వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గౌడుల యొక్క ముఖ్య భూమిక పోషించినటువంటి గౌడుల ఆరాధ్య అయినటువంటి కంఠమహేశ్వర, అదేవిధంగా రేణుక ఎల్లమ్మ తల్లి ఆరాధ్య దైవాలను పూజించడం కోసం ప్రతి సంవత్సరం గోపా Gouda Official and Professional Association ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గత 22 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క గౌడ కార్తీక వనభోజనాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మరి ఎల్కతుర్తి మండలంలో మరి గోపా అధ్యక్షులు కార్తీక్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతున్నది. పెద్ద ఎత్తున గౌడులు మరి మండలాల్లో ఉన్నటువంటి గౌడులందరూ కూడా ఈ యొక్క కార్తీక వనభోజనాలకు హాజరై విజయవంతం చేయాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా స్త్రీ సంక్షేమ శాఖ మాత్యులు కొండా సురేఖ గారు, రాష్ట్ర గోపా అధ్యక్షులు బండి సాయన్న గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారు, ఈ విధంగా పెద్దలు హాజరవుతున్నారు. కాబట్టి మరి పెద్ద ఎత్తున ఈ యొక్క ఎల్కతుర్తి మండలంలో ఉన్నటువంటి గౌడ యువకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క కార్తీక వనభోజనాలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ పిల్లలకు ఈ కార్తీక వనభోజనాల్లో ఆటలు, పోటీలు, అదేవిధంగా పాటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గౌడులందరూ కూడా హాజరై మరి కంఠమహేశ్వరుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మేము వరంగల్ మరియు హన్మకొండ ఉమ్మడి గోపా జిల్లా ఆధ్వర్యంలో మేము అందరూ కూడా రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. Chirra Rajugoud. నా పేరు doctor Chirra Rajugoud, Gouda Official and Professional Association Hanamkonda జిల్లా అధ్యక్షులు.
ఈరోజు ఎల్కతుర్తి మండల హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో 24 తారీఖు ఆదివారం రోజున కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తెలంగాణ మొత్తం మీద ముఖ్య అతిథులు, తెలంగాణ గౌడ సోదరులు అందరూ రావడం జరుగుతుంది. ఎల్కతుర్తి మండల పక్షాన తెలియజేసినది మన మండలం నుండి అధిక సంఖ్యలో గౌడ సోదరులు అందరూ పాల్గొనాల్సిందిగా కోరడమైంది. ఉట్కూరి కార్తీక్ గౌడ్, ఎల్కతుర్తి మండల గోపా అధ్యక్షులు.